రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేయర్ పారిజాత నరసింహారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. 5 సంవత్సరాలలో 450 కోట్లతో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ని అన్ని విధాల అభివృద్ధి చేశామని అన్నారు. అందులో భాగంగా మెయిన్ రోడ్స్, బట్టలు గుట్ట, సెంట్రల్ లైటింగ్, మున్సిపల్ కార్యాలయం, ఎస్ఎన్డిఓ, నాలా వర్క్స్, ప్రజాభవన్, బస్తీ దవాఖానా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశాం. పనులు కూడా కంప్లీట్ చేశాం. 5 సంవత్సరాల్లో ఎంత చేసినా రోజు రోజుకు ఎంత అభివృద్ధి చెందుతున్నా కాలనీలు సమస్యలు ఇంకా కొన్ని అలానే ఉన్నాయి. ప్రభుత్వం నుంచే ఈ మధ్యనే స్టాంపు డ్యూటీ ద్వారా 89 కోట్లు వచ్చాయి. వాటిని మున్సిపల్ అభివృద్ధికి ఇస్తే మేము మరిన్ని అభివృద్ధి చేస్తూ ఉంటామని అన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎన్నికయ్యి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరితో కలిసి మాట్లాడడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది 2020లో ఏర్పడ్డ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 450 కోట్లు అంచనా అంత బడ్జెట్ తోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా main road widenings, Batelgutta development, అట్లాగే అన్ని కాలనీలకు సంబంధించినటువంటి అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, యూజీడీ, అట్లాగే ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్స్, దాంతోపాటు మరి డిఆర్సిసి సెంటర్, మరి మన ప్రజాభవన్, మున్సిపల్ ఆఫీస్, వీటన్నింటితో పాటు RCI road to airport road, మరి హెచ్ఎండిఏ నుంచి కొన్ని పార్క్స్, మెయిన్ మెయిన్ ఏం పార్క్స్ ఉన్నాయో ఆ పార్కులన్నిటి కూడా డెవలప్ చేయడం జరిగింది. దాంతోపాటు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు మరి కరోనా టైంలో చూసినాం మనము ఎంత ఇబ్బంది పడ్డారో, మరి వారి కోసం కేటాయించినటువంటి బస్తీ దవాఖానలో ఎల్లవేళలా అందుబాటులో ఉండేటట్లు చొరవ చూపడం, మరి వాటితో పాటు సోషల్ యాక్టివిటీస్ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ నిరంతరం రాజకీయంగా కాదు ఒక సామాజికంగా 32 డివిజన్లకు సంబంధించినటువంటి గౌరవ కార్పొరేటర్లందరి సహకారంతో ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ని అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచడానికి అందరూ సహకరించారు. వారందరికీ కూడా కోఆప్షన్ సభ్యులు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.